హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి ఈ మంత్ ఎండింగ్లో స్టార్ట్ కాబోతున్నాయి. మరి లాంగ్ జంప్ అనేది ఎలా జరుగుతుంది, ఓకేనా? ఒక్కొక్కరికి ఏ విధంగా ఈ యొక్క ప్రాసెస్ లాంగ్ జంప్ అనేది ఎన్ని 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 ఛాన్సెస్ అనేవి ఇస్తారు అనేది క్లియర్గా చూడండి. మనకు వచ్చేసి లాంగ్ జంప్కి వచ్చేసి త్రీ టైమ్స్ అనేది మూడు ఛాన్సులు అనేవి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? ఆ త్రీ ఛాన్సెస్లో మీరు ఏది మెరిట్ వస్తే దాన్ని తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు గమనించాలి ఏంటంటే లాంగ్ జంప్ వన్ టైం కాదండి, త్రీ ఛాన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? అభ్యర్థులు జాగ్రత్తగా గమనించండి, ఎలా దూకుతున్నారని జాగ్రత్తగా గమనించండి, ఓకేనా? ప్రాక్టీస్తోనే మేము లాంగ్ జంపులు ఎక్కువ మార్కులు సాధించవచ్చు. కాబట్టి ప్రాక్టీస్ చేయండి బాగా, ఈ సమయాన్ని ఉపయోగించుకోండి, కొన్ని రోజులైనా సరే ఉపయోగించుకోండి. అంటే జనవరి టెన్ తర్వాత ఈవెంట్స్ డేట్ ఉన్న వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఈ సమయంలో ఉన్న వాళ్ళు జస్ట్ క్వాలిఫై కోసమే ట్రై చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ అయితే అవసరం. ఏంటంటే ఎక్కడ ఎలా దూకాలనేది కరెక్ట్గా తెలియాలన్నమాట అభ్యర్థులకు, ఓకేనా ఫ్రెండ్స్? అందుకని ఈ యొక్క స్మాల్ క్లిప్ ఫస్ట్ టైం ఈవెంట్స్కి వెళ్తుంటారు కదా, వాళ్ళకు అవగాహన ఉండదన్నమాట. వాళ్ళ యొక్క అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క స్మాల్ క్లిప్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఒక షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you friends.